హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. శ్రావణ మాసం మూడవ వారం శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మేము మూడవ వారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఈ వీడియోలో చూడండి. మూడవ వారం రాఖీ పౌర్ణమి కూడా వచ్చింది.
ఉంది కదా, నీకు ఉంది కదా, నీకు తీసేస్తాను కదా.
ఇంకా ఆ రోజు రాఖీ పౌర్ణమి వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము.
నువ్వు ఆ టైం నుంచి వర్షం వెళ్ళా టైప్. ఓయ్ నన్ను పండుగ హ్యాపీ బర్త్డే కాదే, చాలా బాగున్నాను.
పిల్లలు స్కూల్కి వెళ్తారు, అందుకని మార్నింగ్ పిల్లలకి స్నానాలు అవి చేయించేసి
చూడు, అది ఎలా చేస్తుందో అలా చేయి చూడనా.
అదే ఆత్నాను.
రెడీ చేసి వాళ్ళన్నీ వాళ్ళ చే రాఖీ కట్టిస్తున్నాను మా పాపకు మా బాబు చేత.
బొట్టు బొట్టు ఎటు దాని మీద
తర్వాత మా చిన్న ఆడపడుచ వాళ్ళ పాప బాబు కూడా రాఖీ కట్టుకొని తర్వాత స్కూల్కి బయలుదేరుతారు పిల్లలు.
పట్టుకో.
పట్టుకో
వద్దు నాకు.
నీకు కాదు వాళ్ళకి
ఇటు కాదు చూడు,
తెప్పించుకోవాలి.
ఆటోలో తిన్నామన్నారు.
కట్టు పట్టుకో.
కట్టేలే, కట్టేసి దానికి ఇచ్చి చేతి తీసుకెళ్ళి పెట్టాలి. పట్టుకోవాలి.
ఫోటోలు తీయాలంటే
కావాలి.
నేను
ఆగాగు, నేను తీస్తాను.
నువ్వు ఆడిచ్చా, ఆడికిచ్చే ఇగో అంతే.
పర్లేదే,
పర్లేదు పెట్టుకొని ఏయ్ ఎక్కడెక్కడ అయ్యి రా, ఇక్కడ ఇక్కడ ఎలా చూడు,
బాగా చదువుకో, పర్లేదు. కట్టండి కట్ట అన్నీ పెట్టాలేదా?
బాగా చదువుతారు. అలా దగ్గర దానిలో రాయి, ఇక్కడ రాయి, కిందకెట్టరా ఇలా చెయ్యి కొంచెం.
మా చిన్న ఆడపడుచు వాళ్ళ పిల్లలు వీళ్ళు, వాళ్ళన్నీకి రాఖీ కడుతుంది పాప.
పెట్టు. రాఖీ ఏమో లింక్ ఉంది కదా,
ఏమైనా కట్టారు.
మా గుండు పడినవి అమ్మ వీడియోలో మా బోనం పడిన లింక్ తగిలిచ్చాను నీకు. ఇలా ఎట్టి ఇలా ఎట్టి అలా ఎట్టి
ఇక్కడ ఇక్కడ అక్కడ కాదు, ఇక్కడ ఇంకో దీని మీద దాన్ని నేనా
ఇది తెచ్చి ఇది తెచ్చి ఇక్కడ తగిలిచ్చు, ఇలా తగిలిచ్చు, అలా తగిలిచ్చు కన్నులో ఎట్టి.
అబ్బా.
ఇంకో పది రూపాయలు ఇవ్వాలి కదా వాళ్ళకి. అయితే లోపల పెడుతున్నానులే.
ముందే చేసుకుంటున్నాడు.
మీ చెల్లికి పెట్టవేట్రా?
ఇంకా అయితే అడగాలి. అయిపోయింది. అక్షంతలేరా చెల్లికి కాలు కిందకి బాబు రాయుడు.
అయిపోయింది. అక్షంతలేరా?
రెడీగా ఉందమ్మో నాకు.
కళ్ళకి అద్దుకో.
ఏమో ఇప్పుడు బాగా చేస్తే పెద్ద అయితే ఏం చేస్తే అలాగే.
ఇలా తిరుగు,
ఫోటో తీయాలి నలుగురికి నించాను.
ఈసారి దించండి నలుగురు.
ఏముందా పర్లేదు.
ఇవాళ స్కూల్కి బయలుదేరండి.
ఇంకా పిల్లలు రాఖీలు కట్టేసుకొని స్కూల్కి బయలుదేరేశారు. ఇంకా ప్రసాదానికి అత్తయ్య ఇక్కడ పులిహోర చేస్తున్నారు. తర్వాత బూర్లు కూడా వండుతున్నారు. ఇంకా నైవేద్యాలన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. ఇంకా బూర్లు అయిపోతే ఇంకా పూజ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ అమ్మవారిని రెడీ చేస్తున్నారు మా చిన్నాడపడుచు వాళ్ళును. అమ్మవారు రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మేము కూడా రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేస్తాము.
ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సవరో వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శబరే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అర్జ బ్రహ్మణః ద్వితీయ ప్రారంభే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండేస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విళంబినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు శ్రావణ మాసే శుక్లపక్షే తిథి ఏదైతే ఉందో ఆ రోజు మాత్రం తిథి చెప్పుకోండి. గురువాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంతర విశేష విశిష్టాయ శుభజితో శ్రీమాన్ శ్రీమతః. మీ గోత్రము పేరు మళ్ళా చెప్పుకోండి. వాలఖిల్యస్ గోత్ర వాలఖిల్యస్ గోత్రోద్భవతి రామలక్ష్మీనామ.
మా ఇంట్లో వ్రతం ఇలా చేసుకున్నాము. ఇంకా పేరెంటాలని వాళ్ళని అందరినీ పిలిచి తాంబూలాలు అవి ఇచ్చేసాము. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది సాయంత్రం. ఈ అమ్మాయి మా చిన్నత్తయ్య వాళ్ళ అమ్మాయి మా హస్బెండ్కి రాఖీ కట్టడానికని వాళ్ళ ఊరి నుంచి వచ్చింది. ఇక్కడ రాఖీ కడుతుంది. తర్వాత ఇంకా మా హస్బెండ్ వాళ్ళ చిన్న చెల్లి కూడా రాఖీ కడుతుంది. ఇంకా రాఖీ కట్టేసిన తర్వాత మేము ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము అన్నయ్యకి తమ్ముడికి రాఖీ కట్టడానికి. మా చి మా హస్బెండ్ వాళ్ళ చిన్న చెల్లి అమ్మాయి రాఖీ కడుతుంది. ఇక రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం మేము. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంకా రాఖీ కట్టేసి మళ్ళీ వచ్చేస్తాం మా ఊరు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. ఇంకా అన్నయ్యలకి రాఖీలు కడుతున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మా అన్నయ్యకి మా తమ్ముడికి ఇక్కడ రాఖీ కడుతున్నాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో రాఖీ పౌర్ణమి మా ఇంట్లో వ్రతం చూశారు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends. మరో వీడియోతో మీ ముందుంటా.